గురువుగారు, వృషభ రాశి యొక్క సెప్టెంబర్ మాసం యొక్క పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయో చెప్తారా?
తప్పకుండా. ఒకటేంటంటే ఇక్కడ మనం వృషభ రాశి వారి గురించి ఒక విషయం, ముఖ్య విషయం ఏంటంటే వీరికి అనుకోనటువంటి ఆకస్మిక ధనము, కొద్దిగా పొగరు కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే ఆ మాట అన్నారు స్వామి అట్లా అంటారు ఏంటండి, చాలా మంది బాధ అవుతారంటే ధనం వచ్చినటువంటి విషయంలో కొద్దిగా పొగరు పెరిగే అవకాశం, దానివల్ల తరబిరుసుగా మాట్లాడడం వల్ల మిత్రులు శత్రువులు అయ్యే అవకాశం ఉంటుంది.
అవును, అదే కదా,
ఒక్క విషయం మీరు జాగ్రత్త పెట్టుకుంటే అద్భుతమైనటువంటి లాభం ఉంటుంది వీరికి.
ధనం వల్ల వస్తుందంట.
కేవలం ధనం వల్ల. అదే ఐఐటీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చినా వాళ్ళకి ఇబ్బంది ఉండదు, అటువంటి పొగరు ఉండదు. లేదా ఇంకేదైనా పదవి వచ్చినా పొగరు ఉండదు. డబ్బు రాగానే పొగరు అనేది కొద్దిగా కనబడుతుంది. అది షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో విపరీతమైన లాభాలు ఉన్నాయి కాబట్టి వీరికి అటువంటి కొద్దిగా తలబిరుసుతనం, మన అంటే మంచి మాటలు చెప్పాలి తలబిరుసుతనం, కొద్దిగా మన భాష చెప్పుకోవాలంటే నా వాడుక భాష చెప్పాలంటే తలపొగరు. దానివల్ల ఏంటంటే మిత్రులు శత్రులుగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే, అంటే అందరూ నీలా ఉండరు అనుకోండి, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు, మంచి వాళ్ళ గురించి మాట్లాడుతూ చెప్తున్నాను.
ఖచ్చితంగా.
అందరు మీలాగా ఉంటే కుదరదు కదా. అంటే మీ రాశి వృషభ రాశి అని ప్రేక్షకులు ఇప్పుడు అర్థమైంది, సారీ ఆవిడ వృషభ రాశి కాదు అలా చెప్పినా మీరు అనుకోకండి, రైట్. అయితే వాళ్ళకి కొద్దిగా ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలా మంచి అభివృద్ధి, విద్యా సంపన్నత, అంటే పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ, అలాగే మనకి ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్ కోసం రాసే పరీక్షలు ఉంటాయి, వాటిలో కూడా మంచి విజయాన్ని సాధించే అవకాశం, ఆటోమేటిక్గా అనుకూలంతో శుభయోగాలు ఆటోమేటిక్గా ఉన్నాయి వీళ్ళకి. అంటే వీళ్ళు ప్రయత్నం చేస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల మంచి ధనయోగం ఉంటుంది, వివాహ యోగం ఉంటుంది, సంతాన ప్రాప్తి ఉంటుంది. అది సంతానంలో కృత్రిమ సంతానం కావచ్చు, సహజ సత్సంతానం కావచ్చు, రెండు రకాల, అంటే వీళ్ళ సంతాన యోగ్యతను బట్టి సంతాన యోగం పొందుకునే అవకాశం ఉంటుంది. కళాకారులకి, క్రీడాకారులకి సినిమా రంగంలో కానీ చాలా అద్భుతమైన ప్రవేశాలు ఉన్నాయి. నటీనటులకి, దర్శక నిర్మాతలకి అద్భుతమైన అవకాశాలు, కొత్త నటులతో బుల్లితెర నటులు కూడా పెద్ద నటులతో నడిచే అవకాశాన్ని పొందుకుంటారు.
ఓహో.
చాలా మంచి అదృష్ట యోగాలు బలంగా ఉన్నాయి. అంటే సినిమా రంగానికి మంచి లాభాల పంట పండే అవకాశం. ఈ వారంలో ఈ పక్షంలో విడుదలయ్యేటువంటి సినిమాలు ఏమున్నాయి రాశి వారికి అద్భుత విజయం తప్పకుండా. నిర్మాతలకి గల్లపెట్టే గలగలాడడం మాత్రం ఖాయం, తప్పకుండా అటువంటి ధనయోగాన్ని పొందుకుంటారు సినిమా రంగంలో. రాజకీయ నాయకులకి ఆకస్మికమైనటువంటి రాజకీయ ఉన్నత పదవి అది తప్పకుండా రావచ్చు. మేబీ మంత్రి పదవి రావచ్చు, అనామకైన వ్యక్తికి ఎమ్మెల్సీ కూడా మంత్రి పదవి రావచ్చు. అటువంటి యోగం కూడా ఈ రాశి వారికి ఈ వారంలో ఈ పక్షంలో బలం కనపడుతుంది. ఆరోగ్య విషయంలో అనుకూలత, వ్యాపారంలో కూడా అన్ని రకాల వ్యాపారాలు, అంటే boutiques, beauty parlour, bamboo depot కానీ, బాణసంచ కర్మాగారం, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరు బావులతో వారికి, తోలు పరిశ్రమలోను ఇవన్నీ కూడా ఈ వ్యాపారంలో లాభాలు ఉంటాయి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఈవెంట్స్ చేసే వారికి విదేశాల్లో గొప్ప గొప్ప ఈవెంట్స్ చేయగలిగే అవకాశం, స్వదేశంలో కూడా మంచి ఈవెంట్స్ చేయగలిగే అవకాశం. రెండవది ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం బాగా ఉంది. ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్ కానీ, డిప్యుటేషన్ మీద వేరే రాష్ట్రానికి హయ్యర్ పొజిషన్ వెళ్ళే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. మేబీ తెలుగు రాష్ట్రాల నుంచి డిప్యుటేషన్ మీద కేంద్ర ప్రభుత్వంలోకి ప్రధానమంత్రి గారి కార్యాలయంలో కూడా పనిచేయగలిగే డిప్యుటేషన్ హయ్యర్ పొజిషన్ రావచ్చు.
ఓకే.
అటువంటి స్థాయి కూడా అంటే ఐఏఎస్ ఆఫీసర్, మనలాంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అటువంటి శుభయోగం పొందుకునే అవకాశం కూడా, మంచి ఉద్యోగ లాభం ఉంటుంది. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, అలాగే తల్లిదండ్రుల ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, సో అలాంటి ఉద్యోగాల లాభం కూడా బాగుంది. ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకుంటారు. బెంచ్ మీద ఉద్యోగం తప్పకుండా ప్రైవేట్లో వెళ్తుంది. అనుకూలవంతమైన ఉద్యోగ లాభం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, అనుకూలమైనటువంటి ధనకనక వస్తువాహన ప్రాప్తి, ఉన్నతమైనటువంటి పదవిని అలంకరించే అవకాశాలు, వస్త్రలాభం, సువర్ణాభరణ ప్రాప్తి, అలాగే ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, అంటే వివాహం కానీ, బారసాలు కానీ, షష్ఠి పూర్తి మహోత్సవం లాంటిది కానీ ఈ యొక్క రాశి వారికి తప్పకుండా అనుకూలమైనటువంటి ఉన్నత స్థాయి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారం లాభం ఉంటుంది. రైతన్నలకి, ముఖ్యమైనటువంటి రైతులకి పంట లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కానీ పండించే రైతు కానీ వ్యాపారం చేసేటువంటి వ్యాపారం కూడా ఇద్దరికీ అనుకూలంగా ఉంటుంది. అలాగే మంచి వ్యక్తులతో పరిచయం వల్ల నూతన వ్యాపార ప్రారంభం, అంటే భాగస్వామి వ్యాపారం అనుకూలంగా ఉండే అవకాశాలు, రోగనాశనం, రుణ విమోచనాన్ని పొందుకోవడం, బంధుమిత్రులతో సమాగమం, హడావుడి అంటే ఆనందకరమైనటువంటి హడావుడి ఎక్కువగా ఉండడం, ఇలాంటివన్నీ, విదేశీ ప్రయాణం బలంగా ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం బలంగా ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అదృష్టయోగం చాలా బలంగా ఉంటుంది. అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాలు చిన్న చిన్న అత్యుత్సాహాలు కొద్ది నష్టాన్ని కలిగిస్తాయి. అంటే కాస్త తల బిరుసుతనం అనేది తగ్గించుకోవడం మంచిది. ఏదో నేను సాధించేశాను, ఇదే అయిపోయింది అని అంటే నీ వయసుకి, నీ 20 ఏళ్ల వయసుకి అన్నీ సాధించే అవకాశం ఉండదు. ఇంకా ఎంతో సాధించాలనే తపన వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇంతటికి అయిపోయింది చెప్పేసి కాస్త తలబిరుసుగా మాట్లాడితే మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటూ అది తగ్గాలంటే ఏం చేయాలి? హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలి. అలాగే మీరు తప్పనిసరిగా భగవద్గీతలో 8వ అధ్యాయం చదవాలి.
8వ అధ్యాయం.
8వ అధ్యాయం చదివితే అటువంటి వాటిని ఎలా బయటపడవచ్చు నేర్పిస్తుంది ఆ అధ్యాయం మనకి. అటువంటి అధ్యాయాలు చదువుకోవడం వల్ల మీకు చాలా ప్రయోజనం ఉంటుంది. అటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా ఈ సెప్టెంబర్ మాసంలో మొదటి పక్షంలో చాలా మంచి అదృష్ట యోగాలు అటువంటి రాశి వృషభ రాశిగా మనం చెప్పవచ్చును. ఈ మాసంలో ఈ పక్షము, ప్రతిపక్షము, ఈ సంవత్సరం మొత్తంలో అన్ని పక్షాల్లో కూడా మీకు ఆనందమయ శుభజీవనం, సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.